ఈనాడు ఒంటరితనం కూడా ఒక జబ్బు అయి కూర్చుందండి. ఒంటరితనం వల్ల డేటింగ్ యాప్స్కి అలవాటు పడాలి, ఒంటరితనం వల్ల సూసైడ్ అటెంప్ట్ చేస్తున్నారు, ఒంటరితనం వల్ల తాగుడికి బానిస అయిపోవాలన్నారు, ఒంటరితనం వల్ల ఏం చేయాలో తెలియక వెబ్ సిరీస్కి వాటికి అలవాటు పడిపోయే ఉన్నారు, ఫోనోగ్రఫీకి అడిక్ట్ అయిపోయే వాళ్ళు ఉన్నారు. సో చాలా ఉన్నాయి ఒంటరితనం వల్ల సమస్యలు. ఒకసారి ఒంటరితనంగా ఉన్నారంటే 19 సిగరెట్లు కాలిస్తే ఎంత బాడీలో దరిద్రం వస్తుందో, టాక్సిన్స్ వస్తుందో, విష పదార్థాలు వస్తాయో అంత పాయిజనస్ అనమాట ఒంటరితనం అంటే. మీరు అనుకోవచ్చు, మీరు కూడా ఎవరితో కలవరు కదండి. అవును నిజమే, దాన్ని ఏకాంతం అంటారు. నేను రచన చేసుకోవాలంటే ఏకాంతం కావాలి. నేను రచన చేసుకోవాలంటే మ్యూజిక్ కంపోజిషన్స్ కానీ, ఈ సీడీలు తయారు చేయడానికి కానీ, యూట్యూబ్లో ఇచ్చేయడానికి కానీ ఏకాంతం కావాలి. రచన, క్రియేటివిటీ ఇవన్నిటికైనా అది ఏకాంతం వేరు, ఒంటరితనం వేరు. ఒంటరితనం అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు చుట్టూ 100 మంది ఉన్నా సరే వీడు ఒంటరిగానే ఫీల్ అవుతారు, ఒంటరిగానే ఫీల్ అవుతాడు, తనకు ఎవరు లేరు అనుకుంటాడు, ఎవరితోటి ఎక్స్ప్రెస్ కాదు. కాబట్టి ఒంటరితనంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చే సమస్యలు చాలా ముప్పులు ఉన్నాయి. ముప్పుల పదార్థాన్ని నేను ఆల్రెడీ మీకు ఒకటి పెట్టానండి. అది దాంట్లో నేను రాసినవి ఏదైతే ఉన్నాయో అది మళ్ళీ ఒంటరితనాన్ని బయట చెప్పడానికి ముందు అసలు ఒంటరితన కాన్సిక్వెన్సెస్ ఏంటో చూద్దాం, కాజ్ అండ్ ఎఫెక్ట్ లాగా. ఒకటి, ఒంటరితనం మానసిక ఆరోగ్యపై గణనీయమైన ప్రభావం చూపిస్తుంది. 19 సిగరెట్లు కాలితే ఎంత నష్టం అంత నష్టం వస్తుంది. ఇది మీకు ఇంట్రడక్షన్. నెంబర్ 1, ఒంటరితనం వల్ల యాంగ్జైటీ, డిప్రెషన్ కలుగుతాయి. ఎంతోమంది పాండిక్ టైంలో డిప్రెషన్కి, యాంగ్జైటీకి గురయ్యారు because ఒంటరితనం. కుటుంబ సభ్యులందరూ ఉన్నప్పుడు మేమే ఉన్నామని, కుటుంబం మేము ఒక్కటే ఉందని ఫీల్ అయ్యారు. ఎక్కడో అమెరికాలోనే, కెనడాలో, ఇండియాలోనే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అంటారు, ఒక్కరే ఉండి మాకు ఎవరు లేరు, ఎవరితో మాట్లాడలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అసలు mental health మీద అవేర్నెస్ వచ్చిందే ఈ కరోనా టైంలోనండి. మేము 41 సంవత్సరాల నుంచి వాగుతున్న సరే రాని ఇంపార్టెన్స్ ఆఖరి నిర్మలా సీతారామన్ కూడా 300-400 కోట్ల రూపాయలు mental health కి కేటాయించిందంటే ఈ పాండమిక్ వల్ల. అంతకుముందు ఈ సైకాలజీ ఫీల్డ్, mental health field ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరండి, గవర్నమెంట్లు గవర్నమెంట్లు అదని. ప్రపంచం అంతా అల్లాకొల్లాలం అయింది కరోనా టైంలో. కాబట్టి కొంతమంది కొంచెం బుద్ధి తెచ్చుకుని కాస్త గవర్నమెంట్లు కూడా mental health is a mental wealth అని చెప్పుకోగలుగుతున్నారు. సో ఒంటరితనంలో ఎవరుంటే ఏదో విషయం గురించి ఎక్కువ ఆలోచిస్తారు, అది యాంగ్జైటీ అండి. ఏదో విషయం గురించి దిగులు పడతారు, అభద్రతకు గురవుతారు, అసమర్థతకు గురవుతారు, భద్రత రాహిత్యానికి గురవుతారు, సెల్ఫ్లెస్నెస్ వస్తుంది, హెల్ప్లెస్నెస్ వస్తుంది, వర్త్లెస్నెస్ వస్తుంది, హోప్లెస్నెస్ వస్తుంది, అదే డిప్రెషన్. ఇంకా తర్వాత దానికోసం దీర్ఘకాలిక ఒంటరితనం వల్ల మానసిక ఒత్తిడి స్థాయిలు పెరుగుతాయి. కంటిన్యూస్గా long term stress, long term ఒంటరితనం ఉంటే ఎలోన్నెస్ ఉంటే వాళ్ళకి స్ట్రెస్ లెవెల్స్ బాగా పెరిగిపోయి స్ట్రెస్ రిలేటెడ్ జబ్బులు వస్తాయి అన్నమాట. స్ట్రెస్ రిలేటెడ్ ఫిజికల్ జబ్బులు బోల్డ్ ఉన్నాయి, దాంట్లో ఏదో ఒకటి వస్తుంది అనమాట. ఒంటరితనం రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది, అనారోగ్యాలకు అంటువ్యాధులకు గురి చేస్తుంది. ఎవరైతే ఒంటరిగా ఉన్నారో వాళ్ళు రోగ నిరోధక శక్తి పూర్తిగా తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ పడిపోతుందండి. కాబట్టి వాళ్ళు ఈజీగా ఏదో జబ్బుకు గురవుతుంటారు. అందుకే ఒంటరితనంగా ఉన్న వాళ్ళు మాటి మాటికి భర్త లేనాడు, భార్య లేనాళ్ళు, లేదంటే ఎక్కడో స్టూడెంట్లు కానీ సాఫ్ట్వేర్ ఎక్కడో ఒంటరిగా ఉంటున్న వాళ్ళు, ఎవరైతే ఒంటరిగా ఉన్నారో వాళ్ళకి ఏదో జబ్బు వచ్చిందని ఫీలింగ్ వచ్చి ఆటోమేటిక్గా తెలియకుండా డాక్టర్ దగ్గర మందులు వాడడం లేదా ఇక్కడ గూగులింగ్ చేయడం చేస్తుంటారు. ఒంటరితనం వల్ల రక్తపోటు పెరుగుతుందండి, గుండె జబ్బులు వస్తాయి, స్ట్రోక్ వంటి హృదయ సమస్యలు అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, బ్రెయిన్ ప్రాబ్లమ్స్ కానీ, బీపీ కానీ, హార్ట్ అటాక్స్ కానీ ఎవరు ఒంటరితనంగా ఉన్నారో వాళ్ళకి. ఒంటరితనం వల్ల 68.68% హార్ట్ అటాక్లు ఎక్స్ట్రా వస్తాయి. ఒంటరితనంగా విడాకులు తీసుకుని ఒంటరితనంగా ఉన్న వాళ్ళకి సుమారుగా 72% మందికి క్యాన్సర్లు కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, రొమాటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ వస్తాయి. మూడు పిల్లలు దూరం దూరంగా ఉన్నా సరే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. మూడు పిల్లలు కలిసి ఉండి, మనుషులు కలిసి ఉంటే మనసులు కలవకున్న ప్రాబ్లం వస్తాయి. విడాకులు తీసుకున్న వస్తాయి. విడాకులు తీసుకున్న నీకు నువ్వే నాకు నువ్వే అనుకున్నా కూడా వస్తాయి. అంచేత మనుషుల్లో ఉన్నంత మాత్రాన ఒంటరితనం లేదనుకోండి. మనుషులు ఉన్నా వీడు ఒంటరిగా ఫీల్ అయితే ఒంటరితనమే అది. వాళ్ళు కూడా కొంచెం తొంటరితనాలు కూడా చేస్తుంటారు, అంటే ఫోనోగ్రఫీలు, డేటింగ్ యాప్స్, తొంటరితనాలు కూడా చేస్తుంటారు. ఒంటరితనం వల్ల వ్యసనాలకు గురవుతారు. ఆల్రెడీ చెప్పుకున్నాం, smoking, drinking, drug addiction, pornography addiction, betting addiction, ఇవన్నీ కూడా ఒంటరితనం ఫేస్ చేసిన వాళ్ళకే ఏదో పిచ్చి ఆలోచన వస్తుంది. ఒంటరితనం వల్ల నిద్రలేమి లేదా ఇతర నిద్ర లేకపోతే దారి చేస్తుంది. సరైన నిద్ర లేకపోవడం వల్ల మానసిక శారీరక అవసరంలో మరింత తీవ్రతం అవుతాయి. ఎవరైతే ఒంటరితనం వల్ల వాళ్ళు సరిగ్గా నిద్రపోరు. ఎందుకంటే ఎక్కువ యూట్యూబ్లు, వీడియోలు, టీవీలు, సెల్ ఫోన్లు ఎక్కువ చూసి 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 నిద్ర డిస్టర్బ్ అవుతుంది. క్వాలిటీ ఆఫ్ నిద్ర లేకపోతే mind related problems, physical related problems అంటే mental health, ఫిజికల్ హెల్త్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. నిద్ర సరిగ్గా పోవాలంటే హాయిగా నిద్రపోవాలి. ఇంకా రాత్రి అసలు సెల్ ఫోన్లు అది పట్టుకోవద్దు. నిద్రపోవడానికి గంటన్నర ముందు అన్నీ బంద్. ఇంకా ఒంటరితనం వల్ల ఏకాగ్రత, జ్ఞాపశక్తి, శ్రద్ధ, నిర్ణయం తీసుకునే శక్తి తగ్గుతుంది. ఒకటి మెమరీ తగ్గుతుంది, ఒకటి మనసు ఫోకస్ చేయలేదు. ఇది ఆలోచిస్తుంటే ఏదో ఇది ఆలోచిస్తుంది, ఎటో వెళ్ళిపోయింది మనసు, కాన్సన్ట్రేషన్ ఉండదండి. ఇండెసిసివ్నెస్ వస్తుంది. ఇలాగా అలాగా ఎలాగా నిర్ణయాలు తీసుకోలేరు అనమాట వీళ్ళు.
అల్జిమర్ డిసీజు, డిమెన్షియా వంటి ప్రమాదమైన జబ్బులు వస్తాయండి. అల్జిమర్ డిసీజ్ కానీ, పార్కిన్సన్ అంటే చాలా వణుకుతాయి. అల్జిమర్ అంటే బ్రెయిన్ కుసించిపోతుంది. అట్రోపీ అంటారు, సెరిబ్రల్ అట్రోపీ అంటారు. మెదడు మెల్లిమెల్లిగా చిన్నదైపోతుంది. వీళ్ళు చిన్నపిల్లల్లా బిహేవ్ చేస్తుంటారు. డిమెన్షియా వస్తుంది. అది 1000 రూపాయల నాటు కూడా చిత్తి కాగితాలు పనిచేయచ్చు. చిన్నప్పుడు విషయాలు గుర్తొస్తే ఇప్పుడు ఏవి గుర్తురావు. లాంగ్ టర్మ్ మెమరీ గుర్తుంటుంది, షార్ట్ టర్మ్ మెమరీ గుర్తుండదు. చిన్నపిల్లలా మారిపోతుంటారు అనమాట. డిమెన్షియా వస్తుంది అనమాట. దీర్ఘకాల ఒంటరితనం వల్ల అధిక మరణాలకు కారణమవుతుంది, ఆరోగ్యానికి హానికరం. ఎవరైతే ఒంటరితనంగా ఎక్కువ కాలం ఉన్నారో, ఉక్రెయిన్లో మన గొడవలు అయినప్పుడు కానీ, ఇరాన్ ఇరాక్ గొడవలు అయినప్పుడు కానీ, గల్ఫ్ యుద్ధాలు జరిగినప్పుడు కానీ, లేదంటే మన పాండమిక్ టైంలో కానీ, వాళ్ళందరూ కూడా ఎక్కువ కాలం ఒంటరిగా ఉన్న వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. డిప్రెషన్ వచ్చిందండి, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అల్సర్స్ వచ్చినాయి, అల్జిమర్ డిసీజులు వచ్చినాయి, ఏంటో తెలియని అయోమయంలో గడిపారు. ఇవన్నిటికీ కారణం ఏంటంటే ఒంటరితనం అనమాట. కాబట్టి ఒంటరితనం ఉన్న వాళ్ళు టాక్ థెరపీ, కౌన్సిలింగ్స్ ద్వారా బయటపడవచ్చు. అలాగే ఒక కమ్యూనిటీని ఫామ్ చేసుకోవచ్చు. సపోర్ట్ గ్రూపుల్లో జాయిన్ అయితే వాళ్ళ నుంచి మీకు హెల్ప్ వస్తుంది. ఎవ్వరు కూడా సూసైడ్ చేసుకోవద్దండి. ఎవరు కూడా డ్రగ్స్, డ్రింకింగ్, స్మోకింగ్ లాంటి వాటికి బానిస అవ్వద్దండి. ఎప్పుడు కూడా ఎవరో ఒకరు తోటి మాట్లాడడానికి, నలుగురితో ఉన్నప్పుడు నలుగురితో కలవడానికి, ఒంటరిగా ఉన్నప్పుడు వీలైతే ఆత్మీయులతోటి మాట్లాడడానికి ట్రై చేయండి. అప్పటికి మీకు సమస్య పరిష్కరించుకోకపోతే మీ ప్రేమ, ఆత్మీయతలు, బంధువులు దూరం అయిపోతాయి. సైకాలజిస్ట్ని పర్చేసింగ్ ఆఫ్ ఫ్రెండ్షిప్ అంటారు సైకోథెరపీని. మీ స్నేహాన్ని మీరు ఫీజు ఇచ్చి కొనుక్కుంటారు, నా స్నేహాన్ని మీరు ఫీజు ఇచ్చి కొనుక్కుంటున్నారు. మీరు నాన్ జడ్జిమెంటల్గా మీరు ఏం చెప్పినా సరే, మీరు ఏ బాధ చెప్పినా సరే, ఇది తప్పు ఒప్పు అని తెలియకుండా మీరు చెప్పేవన్నీ విని మీకు ఒక అద్భుతమైన మార్గ నిర్దేశం చేసేదే సైకాలజిస్ట్ అంటే. సైకాలజిస్ట్కి షేర్ చేసుకోండి, మీ స్పిరిట్ని ప్యూరిఫై చేసుకోండి, సోల్ని మ్యాగ్నిఫై చేసుకోండి, రెజ్యూనేట్ చేసుకోండి, రేడియంట్గా మార్చుకోండి. మీరు పెద్ద పెద్ద జబ్బులు బారి పడకుండా కాపాడుకోండి. మీకు ఇటువంటి ఒంటరితనం సమస్యలు ఎవరైనా సరే మేమేనా I'm there, నన్ను కనెక్ట్ అవ్వండి, కౌన్సిలింగ్ తీసుకోండి, టాక్ థెరపీ ద్వారా బయటపడండి. చక్కగా నేను చెప్పే కబుర్లు, మోటివేషన్లు చాలా ఉంటాయి. మీరు జీరో కాదు హీరో అని నమ్మండి. ముందులే మంచి కాలం, ముందు ముందుగా. డాక్టర్ క్రాంతి గారు, నమస్తే.